నమస్కారం. Finally the wait is over. తన వాక్చాతుర్యంతో, తన డాన్సులతో, తన ఫైట్లతో, తన ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో ఆడియన్స్ని తెరకి కట్టి పడేసే the man of masses NTR is here.
వాక్చాతుర్యం నాలో లేదు, అది నీలో ఉంది.
అబ్బచ్చా, అస్సలు లేదు లేదు
డాన్స్ ఫైట్ వర్క్ అయితే నాకు ఓకే, వాక్చాతుర్యం నీలో ఉంది, రాత చాతుర్యం నీలో ఉంది.
అండ్ అలాగే దేవరా క్రియేటర్ మన కొరటాల శివ గారు, ముందుగా మీ ఇద్దరికి hearty hearty congratulations on the super success of Devara.
Hello, thank you, thank you.
అయితే సినిమా పూజ మొదలుకొని ఈరోజు రిలీజ్ అయిన తర్వాత ఈ ఇంటర్వ్యూ వరకు it has been maybe a jam packed journey. మీ ఇద్దరికి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జర్నీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ని మనకి ఇస్తూ ఉంటుందన్నమాట కొన్ని రోజులు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే. సో అలాంటి ఒక జర్నీ నుంచి ఈరోజు సక్సెస్ఫుల్లీ కూర్చున్నారు మీరు. But still we have some questions. మెయిన్గా దేవర కొడుకైనటువంటి వర ఎందుకు దేవరని అలా పొడి చేశాడు అని
చెప్పేస్తారు చెప్పేస్తారు మళ్ళీ నువ్వు అడిగావని చెప్పేస్తారు మరి.
అంటే, పోనీ కనీసం ఆ పార్ట్
మరి దేవరటుకి ఎవరు టికెట్లు కొంటారు?
మేము కొంటాం. అలాగే తంగ పెళ్లి చేసుకుంటుందా లేదా,
చెప్పేస్తారు.
ఈ కుంజరాని దేవర కాదు కదా పెళ్లి, అదే I mean కాదు కదా చంపింది, మరి how what is the.
చెప్పేస్తారు, అన్నీ తెలిసేసుకుందాం అని చిలిపి నువ్వు.
సరే ఓకే, ఒక్కటే ఒక ఫైనల్ క్వశ్చన్ ఇదైతే అడిగేస్తాను నేను. ఈ స్కెలిటన్స్ అక్కడ సముద్రం లోపల ఉన్నాయి కదా, అది పెట్టింది చంపింది, అది ఎలా జరిగింది అసలు?
స్కెలిటన్ వెళ్ళిపోయి సముద్రంలోకి అంతే, అలా ఈదుకుంటూ అలా వెళ్ళిపోయి. చాలా ఉన్నాయి క్వశ్చన్స్కి ఆన్సర్స్ రావాలంటే దేవరా 2నే చూడాలి
ఓకే, సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.
చచ్చినట్టు.
ఎనీవే మాకు ఈ మాత్రం దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో కలవాలనుకున్నాము కానీ అక్కడ కలవడం కుదరలేదు. ఫైనల్లీ ఇక్కడ కలిసాము కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Because ఒక స్టేచర్ రావటము.
Skeletons అన్నారు కాబట్టి ఒకటి చెప్తా, మీకు చాలా స్కెల్టన్స్ ఉన్నాయి, ఒక్క స్కెల్టన్ మాత్రం వెరీ ఇంపార్టెంట్ వ్యక్తిది, అంతవరకు చెప్తా.
ఓహో,
అంతవరకే లీడ్ ఇచ్చాడు ఆయన, అంతే.
వెరీ ఇంపార్టెంట్ పర్సన్ ఒక స్కెల్టన్.
ఒక స్కెలిటన్ అంటే మేము ఆల్రెడీ సినిమాలో చూసేసామండి ఆ వ్యక్తిని, లేకపోతే చూడబోతున్నాం?
అన్ని చెప్తే
ఇదే మరి
Investigation just Very.
very important person.
Investigate చేయడానికి నువ్వు పోలీస్ ఆఫీసర్ కాదు, మేము క్రిమినల్స్ కాన్విక్ట్లు కాదు ఆన్సర్లు చెప్పడానికి.
అమ్మ బాబోయ్. ముందుగా శివగారితోనే మొదలు పెడదాం అనుకుంటున్నాము. ఒక క్వశ్చన్ టు శివగారు. ఈ వెయిట్ అన్నిటికీ సంబంధించి మీరు ఒక స్కెలిటన్కి సంథింగ్ క్లూ అయితే ఇచ్చారు మీరు. ఇక రకరకాల మీమ్స్ వస్తాయి అంటే they will find it out. మీకు కూడా రానటువంటి ఆన్సర్స్ వస్తాయి అక్కడి నుంచి. అయితే వైలెన్స్ మీకు అంత చుట్టం కాదు కదా, మీ వేరే సినిమాలతో పోలిస్తే ఇందులో ఒక 5 times ఎక్కువ అని అనుకోవచ్చా మీరు ఇదివరకు తీసినటువంటి సినిమాలతో పోలిస్తే?
వైలెన్స్ పదం బాగా
ఆహా, పదం బాల.
పోయిటిక్ వైలెన్స్ అనొచ్చు.
అంటే the biggest compliment చెప్తాను, నా వరకు వచ్చింది. One of my friend in US doctor, వాళ్ళ అమ్మాయికి 15 or 16 ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారంట.
Okay.
వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి సో సినిమా చూసేసి ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి అని గోల. ఫ్రెండ్స్తో వెళ్తాను, లక్కీగా 15+ కాబట్టి ఫ్రెండ్స్తో వెళ్ళిపోవచ్చు.
అవును.
సో వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సరే అతను ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు I want more action in part 2 because ఇదే అన్న నేను షాక్ అయ్యాను. ఏంటంటే every blood is like a painting అంద అమ్మాయి.
Correct.
That's the biggest compliment.
Yes yes yes.
15-year-old girl వాటిని పెయింటింగ్ లా చూసిందంటే
యూజువల్గా when you action ఉన్నప్పుడు, when there's so much of massacre, especially the interval block, when there's so much of massacre happening, యూజువల్గా ఎక్కడో చిన్న గోర్ ఫీల్ అవుతాం.
అవును.
But it was a very intentional. And first నుంచి కూడా అదేంటో Shiva coining was bigger and bloodier, bigger and bloodier, bigger and bloodier. Because ఆయన మూవీస్ చూసుకున్నట్టయితే I think Devara is high on action.
Yeah.
మామూలుగా ఆయన మూవీస్ చూసుకుంటే యాక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది, స్పేస్ ఉన్న యాక్షన్ చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. కానీ నాకు తెలిసి దేవరాలు ఉన్నంత యాక్షన్ బహుశా ఆయన మూవీస్ అన్నిటి ఎందులోనూ ఇంత యాక్షన్ లేదు. And it was a very intentional. తను ఆయన ఫస్ట్ నుంచి కూడా లేదు ఇది యాక్షన్ ఉండాలి, కానీ నేను అన్నాను శివ రక్తం ఎక్కువైపోతుందా, బిగ్గర్ అండ్ బ్లడియర్ అనేస్తున్నావు, ఇప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిపోద్దేమో, మనకి ఏ సర్టిఫికేట్ వచ్చేస్తుందేమో అంటే మీరేం వరి అవ్వకండి, మీరేం వరి అవ్వకండి, I have a plan.
Yeah.
దగ్గరుండి మరి పోయిటిక్గా తీసుకున్నాడు. So if you look at the actions, the very poetic, gore కాకుండా అబ్బా భలే ఉందే, ఇంపాక్ట్ఫుల్గా ఉంటూ ఆర్టిస్టిక్గా ఉంటుంది.
కరెక్ట్. స్టార్టింగ్ ఫ్రమ్ the ఆ ఫస్ట్ షిప్లో జరిగేటువంటి సీక్వెన్స్ ఏదైతే ఉందో అది కూడా it is so beautifully done. నాకు తెలిసి మనకి తెలుగు సినిమాల్లో అలాంటి సీక్వెన్స్ స్టార్ట్ అవ్వడం అనేది చాలా రేర్గా చూశాను నేనైతే, అసలు లేదు. సో దాని గురించి ఎన్ని రోజులు కష్టపడ్డారు తారక్ మీరు?
అది తీసారో 14-15 రోజులు తీసారు అది. అంటే అది ఒక్క సెటప్ కాదు కదా. సో it's basically ship కూడా ఫుల్గా ఇరెక్ట్ అయిన పెట్టిన ఇరెక్ట్ చేసిన స్క్రిప్ట్ షిప్ కాదు అది. సో బిట్స్ అండ్ పీసెస్గా 4 డిఫరెంట్ సెటప్స్ అవి. అది 4 డిఫరెంట్ సెటప్స్, మళ్ళీ దాని చుట్టూ వాటర్ రిక్రియేట్ చేయాలి. అండ్ that's చాలా మంది చాలా ఫైట్లో ఉండదు అది, కానీ there's a lot of jumpings and చాలా కేబుల్ వర్క్ కానీ అది కెనీ బేట్స్ చేసాడు అది. ఆయన 14-15 డేస్ చేసాం దానికి.
Why? Because మనకు అంత ట్యాంక్ ఉంటుంది, వీళ్ళు బోట్ల మీద వెళ్ళాలి. సో అప్పుడు ఏముండకూడదు, నాకు స్పేస్ ఉండాలి ఈ బోట్లు పెడతాను. తర్వాత ఇది రిమూవ్ చేసి షిప్ ఓన్లీ వీళ్ళు ఎక్కటానికి కొంచెం ఎడ్జే ఉండాలి, ఫుల్ షిప్ పట్టదు.
ఫుల్ షిప్ పట్టదు.
సో ఫుల్ షిప్ వేరే, మళ్ళీ షిప్ పైన యాక్షన్కి మళ్ళీ వేరే సెటప్ వేసుకోవాలి.
మళ్ళీ వేరే సెటప్ వేసుకో.
And then మళ్ళీ షిప్ వెనకాల భాగం, ముందు భాగం ఉండదు, వెనకాల భాగం వేసుకోవాలి.
ఓకే,
And the so much of play. అటు సైఫ్ గారు ఉన్నారు, ఇటు కింద ఏమో శ్రీకాంత్ గారు ఉన్నారు, పైన ఏమో బోల్డ్ జరిగిపోతుంది.
అవును
అమ్మో,
So it was a very
ఇది కాకుండా కోస్ట్ గార్డ్ బోట్స్ రావాలి.
అవును,
కొంచెం టాస్కింగ్ ఇదే బిట్
అమ్మో,
అదే
అది.
అంటే షార్ట్ బై షార్ట్ డిజైన్ చేసుకో ఉండటం వల్ల 14-15 రోజులు అయిపోయింది, నిలబెట్టేసారు.
లేకపోతే అదో నెల పట్టేసేది.
ఎగ్జాక్ట్లీ. చూస్తేనే it was like completely intense.
yeah,
And మీరు ఆ క్యారెక్టర్స్ని కూడా ఎలా క్రియేట్ చేసేసారంటే, మాకు ఫస్ట్ వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళు దేనికైనా సరే సిద్ధంగా ఉంటారు, ఎలాంటి వాటిలో అయినా నిష్ణాతులు అని చూపించేసరికల్లా it was like we were ready to watch them అనమాట.
yeah, ట్రూ ట్రూ,
ఇప్పుడు ఇంకేమేం చేయగలుగుతారు, ఇంకేమేం చేయగలుగుతారు, ఒకటి పొగ వస్తుంది అక్కడి నుంచి సిగరెట్ నుంచి అంటే వాడిని అక్కడి నుంచి మాయం చేసేసేయాలి.
మైండ్
సో అంత బ్రిలియంట్గా డిజైన్ చేశారు.
ట్రూ.
అండ్ ప్రస్తావన వచ్చినప్పుడు మరి సైఫ్ అలీ ఖాన్ గారు అండ్ తారక్ మధ్యలో ఒక సీక్వెన్స్, వాళ్ళకి బరిలో దిగి ఫైట్ జరుగుతుంది. అంటే ఫైట్ వాళ్ళు రాత్రి మొదలు పెడితే తెల్లారిపోతుంది అనమాట. అక్కడ ఒక చెయ్యి ఒక చెయ్యి కట్టేస్తారు కదా, అప్పుడు డౌట్ వస్తుంది నాకు, ఇది ముందు జరిగిందా వెనక జరిగిందా అని.
కాదు, అది ముందు ఎప్పుడో తీసాం. ప్రతి సినిమాకి ఒకటి తగులుద్ది మనకి, పూర్తి అవ్వదు.
ఓకే.
ఫస్ట్ నుంచి కూడా సతాయిస్తూ ఉంటుంది మనల్ని. ఇది ఈ రోజు అయిపోవాల్సింది. ఒక సీన్ కానీ, ఒక ఎపిసోడ్ కానీ, ఒక పాట కానీ ఒకటి మిగిలిపోద్ది. మనం ఎప్పుడో ప్లాన్ చేస్తాం. సినిమా ఫస్ట్ సినిమా మొదలు పెట్టిన రోజు ప్లాన్ చేసింది ఇది. అది సినిమా ఆఖరి రోజుకి అయింది అది. ఏది ఈ పాట, ఆయుధ పూజ పాట.
ఓ
అందులో ఒక్క బిట్టు మాత్రం సైఫ్ అలీ ఖాన్ నేను ఆయన ఇద్దరం కొట్టుకొని కింద పడిపోయిన తర్వాత దేవరు అడిగినట్టంటే చెప్పినట్టు అని ఉంటుంది. పై చేయి పట్టుకొని లేపు, అక్కడ చూస్తే షర్ట్ కిందకు ఉంటుంది, అక్కడ కట్టు ఉంది కాబట్టి షర్ట్ కిందకి దింపే సాంగ్ అప్పుడు తీసాం అది.
సాంగ్ అప్పుడు తీసాం, ఫైట్ అంతా ముందు తీసాం, మిగిలిన ఫైట్
ఓహోహో ఓకే. ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తారు వీటి కోసం.
ఇంకా నరకం అండి. డాన్స్ అంటే అట్లీస్ట్
అబ్బో అది లిటరల్గా కొట్టుకోవడం ఇంకా ఆల్మోస్ట్ అలాగే.
దుమ్ము, కింద పడాలి వాళ్ళు, కొట్టుకోవాలి, బ్లడ్, అసలు అమ్మో.
అవును అవును
నేనైతే వీళ్ళ దరిదాపులకు వెళ్ళేవాడిని కాదు, అంటే విసుక్కుంటారు తిడతారు.
సైఫ్ అలీ ఖాన్ గారికి ఒకటేసారి, నాకే దరిద్రం రెండు సార్లు.
రెండు సార్లు,
అంటే ఇప్పుడు దేవరగా కొట్టుకోవాలి, తర్వాత వరగా కూడా కొట్టుకోవాలి.
రెండు సార్లు కదా
అవును, కరెక్ట్.
నాకు 2 సార్లు అది. సైఫ్ అలీ ఖాన్ గారికి అయితే ఒకసారి, నేను 2 సార్లు వెళ్ళాల్సి వచ్చింది ఆ దుమ్ములో.
సో ఆ దుమ్ము సీక్వెన్స్ ఎన్ని రోజులు జరిగింది?
అబ్బో అది చాలా రాత్రులు, అది నైట్సే కదా,
అది కూడా almost 5, 7, 7 nights, 7 nights
Nights, yeah.
7-8 nights అది. ఆ వరాది కూడా ఒక 7-8, సో మొత్తం కలిపి రెండు కలిపి ఒక 14-15 రోజులు రాత్రులు రెండు కలిపి. అండ్ పీటర్ నిజంగా I have to hats off to Peter for this. ఈ రోజు
అన్ని ఫైట్సా లేకపోతే only that?
almost
almost major fights అన్ని ఆయనే చేశాడు. ఒక్క కోస్ట్ గార్డ్ ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో, అంటే వీళ్ళందరూ చంపేస్తుంటే దేవర తిరగబడతాడు, ఆపుతాడు వీళ్ళందరినీ.
అవును, యా
అది మాత్రం అనల్ అరసు చేశాడు. ఈ ఇంటర్వెల్ బ్లాక్ అవనివ్వండి, ఆ చేజ్ ఒకటి ఉంటుంది దేవర ఎస్కేప్ అయిపోయేది, అది ఈ ఆయుధ పూజ ఫైట్, ఇదంతా మాత్రం పీటర్. I mean ఈ రోజు యాక్షన్ గురించి మాట్లాడుతున్నారంటే major credit has to go to Peter.
yeah
అండ్ వాటర్ మీద అండర్ వాటర్ జరిగిన ప్రతిదీ చేసింది సాల్మన్.
ఓకే, అంటే ఆ షార్క్ ఫైట్ ఇవన్నీ.
ఆ షార్క్ అంతా చేసింది సాల్మన్.
సాల్మన్
ఓకే.
సో వాటర్ మీద మీరు చూస్తున్న బోట్స్ అవ్వచ్చు, ఆ బోట్ మీద వెళ్ళడం అవ్వచ్చు, బోట్ పుల్లింగ్స్ అవ్వచ్చు, ఆ end of the movie ఆ అండర్ వాటర్ జరిగిన సీక్వెన్స్ అంతా అవ్వచ్చు, అదంతా సాల్మనే డిజైన్ చేసింది.
ఆ fire and water.
Everything ఆ షార్క్ మీద రిగ్ చేయడం కావచ్చు, అదంతా ఎవ్రీథింగ్ వాజ్. ఆ షార్క్ అయితే it was a very new thing we did. It's called dry for wet. Aquaman లో వాడారు ఆ టెక్నిక్ ని. సో మనం ఏం basically are not in water, డ్రైగా మామూలుగా ఉండి హెయిర్ కంతా ఒక ఇది పెట్టేస్తారు నెట్ లాంటిది.
Okay. నెట్. ఆహా.
So very complicated CG work అది. సో డ్రైగా షార్క్ అంతా రిగ్ మూవ్ అవుతుంది, నేను అంతా ఇలా కదిలేస్తుంటాను. ఆ డ్రైని వాటర్ చుట్టూ క్రియేట్ చేయాలి.
ఓ,
క్రియేట్ చేసింది కాక హెయిర్ని వేవ్స్, ఆ హెయిర్ని కూడా క్రియేట్ చేయాలి మొత్తం. సో బేసిక్ అక్కడ చూస్తే ఆ షార్క్ మూమెంట్ దగ్గర మూమెంట్ ఉంది, ఆ షార్క్ లైఫ్ మూమెంట్ దగ్గర నుంచి
ఆయన షార్క్ ఎక్కింది, ఆయన షార్క్ మీద ఎక్కి కూర్చున్నది వరకు అది ఎందుకంటే వాటర్ లోపల తిప్పలేము అట్లా మనం.
ఎక్కింది, అదే ఎక్కి, యా, అంటే అదో వాహనం అయింది అనమాట ఇంకా. కరెక్ట్, యా,
సో దాని వరకు బయట వాటర్ లేకుండా డ్రై ఫార్వర్డ్.
డ్రై ఫర్ వెట్
అది ఆయన ఈయన్ని పెట్టి తిప్పి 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 తిప్పి, బట్ ఆయన షార్క్కి తాడేసిందంతా ఆయన వాటర్ లోపలే.
అదంతా లోపల, అది వాటర్ లోపడే.
అండర్ వాటరే.
ఓన్లీ ఆ షార్క్ ని దాన్ని మెనూవర్ చేయాలి, అంటే ఇలా పట్టుకుని ఇలా పైకి ఎక్కుతాడు, పైకి ఎక్కి ఇలా వెళ్తూ ఉంటారు. అంతవరకు మాత్రమే డ్రై ఫర్ వెట్.
ఓకే,
తర్వాత మిగతా అంతా దోలు తీర్చారు. ఓ 30 రోజులు అండర్ వాటర్, పొద్దున్న 8 నుంచి రాత్రి 8 వరకు
బా,
సో చూసేది షార్క్ క్రియేషనే కానీ బట్ ఆయనకేం సుఖం లేదు.
టార్చర్.
అదే
ఆయనకి షార్క్ పెట్టేసాం, డమ్మీ షార్క్.
అదే
సో he షార్క్తో లెగవటం కూడా యాసిడ్ తీయాలి, వాటర్ నుంచి లేపాము ఆయన అట్లా. సో ఆ షార్క్ ఉంది, దానికి ప్రాణం పోసింది విఎఫ్ఎక్స్ కాదు, ఆయన మాత్రం వాటర్లో.
యా. అసలు ఒక్కొక్కటి వింటూ ఉంటే ఒక్కొక్క సీక్వెన్స్ కోసం మాకు ప్రేక్షకులుగా మేము చూసేస్తాం అంతే. Will just watch it. బాగా చేశారు, బాగా చేయలేదు, ఇవన్నీ మాట్లాడుకుంటాం. కానీ ఎంత ప్రాణం పెట్టి చేయాల్సి వస్తుంది లైట్ మ్యాన్ల దగ్గర నుంచి డైరెక్టర్ వరకు, everybody for each sequence to come so very perfectly, impeccably అంటే అమేజింగ్ అండి.
ఫన్ ఆల్
కానీ ఇలాంటి రెస్పాన్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది, పడ్డ కష్టం మొత్తం మర్చిపోతాం.
యా, ఎగ్జాక్ట్.
అదే రెస్పాన్స్ రాలేదనుకో, అబ్బా అనవసరం కష్టపడిపోయామా, ఇంత కష్టపడ్డామే అనిపిస్తుంది.
ఆబ్వియస్గా
అవును అవును. అండ్ ఇందాక ఆ కోస్ట్ గార్డ్ విషయంలో మాట్లాడినప్పుడు శివగారి రైటింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, అప్పటి వరకు మీరు కూడా ఆ టీంతోనే ఉన్నారు, ఆ వైలెంట్ యాక్టివిటీస్ చేయడంలోనే ఉన్నారు. కానీ ఆయన చెప్పినటువంటి ఒక్క డైలాగ్ చాలు మీలో ఆ మార్పు తీసుకొస్తుంది అనేది సో బ్యూటిఫుల్లీ రిటర్న్ అండి.
అంటే దేవర ఫస్ట్ నుంచి కూడా మార్పుని కోరుకుంటున్నాడు Suma. It's not like Devara
చెప్పక ముందు కూడా
చెప్పక ముందు కూడా తను కొడుకు అడిగినప్పుడు, అయ్యా నాకు ప్రచారి మీ నాయన కదా మా తాత కథ చెబుతుంది, నాకు మా నాయన కథ చెప్పు, దేవర కథ చెప్పంటే చెప్పుకునేంత కథలు లేవురా అంటాడు.
దేవర కథ.
దేవర ఆల్రెడీ చాలా గిల్టీలో ఉన్నాడు. అంటే మనం ఎలాంటి సోల్జర్స్ మనం, ఎలాంటి వీరులో మనం, మనం ఫైనల్గా ఎంత నీచానికి దిగజారిపోయాం మనం, ఆఖరికి దొంగతనాలు చేసేస్తున్నామా అని. తను దొంగతనాలు చేస్తున్నాననే బాధపడుతున్నాడు. తనకు కూడా స్వతహాగా వాళ్ళు ఏం దొంగతనం చేస్తున్నారో తెలియదు తనకి. బట్ ఎప్పుడైతే తెలిసిందో తనకి కుమిలిపోయాడు. ఇంకా అది తెలియడంతో పాటు తన ఊరు ఏ తల్లికైతే తను దూరంగా పంపించేయాలి, చదివించుకో అని చెప్పాడో ఆ తల్లి బిడ్డే చనిపోవడం ఇంకా హార్ట్ బ్రేక్ అయిపోయింది తనకి.
Correct correct.
అందుకే తను అంత స్టెప్ తీసేసుకున్నాడు.
Yeah.
ఇంకా లేదు, మృగాలుగా మారిపోయాం, మనకి చెప్పినా కూడా వినట్లేదు మీరు, మృగాలుగా మారిపోయాం.
Yeah.
ఆయన హీరోయిక్ సీక్వెన్సెస్ అందరికీ ఇష్టమే కానీ because is a mass hero, అంత అగ్రెసివ్గా నాకు ఆయనలో ఉన్న ఎమోషన్స్ అయితే ఇష్టం.
Yeah.
బీయింగ్ డైరెక్టర్ కొడుకుతో చెప్పేది కానీ that's very excels.
Yes.
నాకు ఆయన మీద నాకు ఆ పట్టు దొరికేది అప్పుడు. డాన్స్లు, ఫైట్లు, వార్నింగ్ సీన్లు, గొప్ప డైలాగులు చెప్పడం we know ఆయన చేసేస్తారని. బట్ ఆ కొడుకుతో చెప్పే సీన్లో ఆ పాజెస్ నిజంగా ఆయనకు గొప్ప కథ లేదేమో అన్నట్టుగా చెప్తారు ఆయన. తర్వాత ఆ తల్లి దగ్గరకు వచ్చి నీ కళ్ళలో చూసి చెప్పాల్సిన మాట నీ కాళ్ళ వైపు చూసి చెప్తున్నానమ్మా అంటే ఆ కళ్ళలో చూడలేడు. Only he can do.
Yeah. So once again congratulations మీకు. అండ్ అలాగే మనకి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగాల్సి ఉండింది, అనివార్య కారణాల వల్ల జరగలేదు. There were so many people ఎక్కడెక్కడి నుంచో వచ్చారు పాపం. నేను చాలా మందిని కలిశాను because నేను కూడా అక్కడే నోవోటెల్లోనే కూర్చొని ఉన్నాను చాలాసేపు. And I was also hoping that అరే జరగాలి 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 అని, but it did not happen. ఈ రోజు I think it's like very happy moment మీరు వచ్చి మాట్లాడడం, మీ ఫ్యాన్స్ అందరూ
బట్ ఇంకా హ్యాపీనెస్ ఇంకా కొంచెం హ్యాపీనెస్ లో కొంచెం ఉంది, ఆ కొదవ ఇంకా ఉంది.
ఉంది. అవును.
బట్ నేను అందుకే ఆ రోజు I release the video.
Yeah.
నాకు అభిమానులకి నన్ను చూడడం కంటే నాకు వాళ్ళని చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే నేను really wanted to share a lot journey of Devara. మామూలుగా ఎక్కడోకక్కడ నేను అటెండ్ అయిన కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి కలవడమే తప్ప నా చిత్రం ఈవెంట్కి కలవకపోవడం ఒక పెద్ద ఇది. దాని తర్వాత ఈ దేవి నవరాత్రులు అవ్వడం, we want to actually do a big success meet. నేను చాలా అడమెంట్గా ఉన్నాను ఆ విషయంలో, నాకేం చేస్తారో తెలియదు, మన అభిమానులతో we'll have to celebrate this at any cost. నాకు వెలితిగా ఉండిపోతుంది అసలు, ఇదేం లాజిక్, చండాలంగా ఉంది, నేను కలవాల్సిందే, వాళ్ళతో పెద్ద సక్సెస్ పార్టీ చేసుకోవాల్సిందే, సక్సెస్ మీట్ పెట్టాల్సిందే అంటే దేవి నవరాత్రులు ఉండడం వల్ల రెండు స్టేట్స్లో అవుట్డోర్ ఈవెంట్స్కి పర్మిషన్స్ ఇవ్వడం
ఓకే.
కష్టమైంది,
కష్టమైంది. అండ్ ఇండోర్లో పెట్టడం ఆల్రెడీ పెడితే ఏమవుతుందో చూసాం మనం.
చూశాను.
అవును, మేము outdoor events కూడా చూసామండి.
So we don't want to take that risk.
మేము అప్పటి నుంచి ఉన్నాం కదా, మేము నిమ్మకూరు ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది మాకు అస్సలు.
అదే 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 అందుకనే టైమింగ్
కానీ బట్ నేను తర్వాత ఎప్పుడైనా సందర్భం వచ్చినట్టు మాట్లాడతాను కానీ, బట్ when Devara released అంటే
గాడ్.
నేను ఎప్పుడు చెప్తానంటే ఎప్పుడు విడదీయలేని బంధం ఇది సుమా అసలు. అంటే ఇప్పుడు నేనెక్కడా, నేను ఎలా, నా జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి, కలిసి ఈరోజు అంటే లిటరల్గా నన్ను మోసారు.
అవును.
24 సంవత్సరాల ఇండస్ట్రీలో మోసారు. అండ్ దేవరకి అసలు ఇంకా అంత ఇంత కాదు, వాళ్ళు మోసినంత దీన్ని ఇంకా బహుశా ఇంకా it can never be repaid back. Thank you so much. ముందుగా అభిమాన సోదరులందరికీ, మీతో డైరెక్ట్గా ఈ మాట చెప్పలేకపోతున్నాను, బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి, నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో. అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ ఉంటుంది. బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను. బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్గా ఎప్పుడు ఒకటే చెప్తాను, మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత. నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఈ మూవీని భారీ విజయం చేసినందుకు, మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మాంతం రుణపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
and double ఉత్సాహంతో దేవరా 2లో కలవబోతూ ఉన్నాము. ఎందుకంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మనకి తెలియాలి అంటే.